ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఆ కష్టంలో అన్న మాట ఒకసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే, ఏ కష్టం ఏ కష్టంలో దేవుడు మనల్ని ఆదుకున్నాడు అని ఒకవేళ మనల్ని ప్రశ్నిస్తే, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్నో కష్టాల నుంచి దేవుడు నన్ను ఆదుకున్నాడని తప్పకుండా ప్రతి ఒక్కరూ జవాబు చెప్పే అవకాశం ఉంది. ఆ ప్రమాదంలో ప్రాణం పోకుండా కాపాడినటువంటి దేవుడు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ప్రమాదానికి గురైనటువంటి వారే. ప్రమాదంలో మనము ప్రాణం పోవాల్సినటువంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఆ ప్రమాదము నుంచి రక్షించినటువంటి అనుభవాలు ఎన్నో మన జీవితాల్లో ఉన్నాయి. మన జీవితాల్లో అనేకమైనటువంటి ప్రమాదాలు మనం ఎదుర్కోలేదా? గడిచిన మన జీవిత కాలంలో యాక్సిడెంట్స్లో మనం ప్రాణం పోవాలి కదా. ఎన్నోసార్లు మనం గాయపడ్డాం కానీ ప్రాణం పోలే, దేవుడు కాపాడాడు. ఎందుకు అనే విషయాన్ని మనం చూసినట్లయితే, ఒకవేళ ఆ సమయంలో మన ప్రాణం పోయి ఉంటే సరిగ్గా మనం వెళ్ళి నరకంలో పడేటటువంటి జీవితం ఆ రోజు మనం కలిగి ఉన్నాం. నా జీవితంలో నైంటీ నైంటీస్లో అనుకుంటాను, నేను తిరుపతిలో క్యారేజ్ రిపేర్ షాప్లో నేను పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒకరోజు సైకిల్ మీద నేను వెళ్తా ఉన్న వెళ్తా ఉన్నప్పుడు ఒక బస్సు వేగంగా వచ్చి నన్ను గుద్ది వెళ్ళిపోయింది. నేను కింద పడిపోయాను, లేవలేకుంటున్నాను. ఎక్కడా దెబ్బలు తగలలేదు కానీ నేను పైకి లేవలేకుండా ఉన్నాను. అక్కడి నుంచే చూస్తే మా రూమ్ కనబడతా ఉంది. అదే సైకిల్ ఇచ్చి మా రూమ్మేట్స్ని పంపిస్తే వాళ్ళు వచ్చి నన్ను మోసుకొని తీసుకొని ఇంటికి తీసుకొచ్చారు. దాదాపు ఒక ఫార్టీ డేస్ నేను సరిగ్గా నడవలేక ఉన్నటువంటి పరిస్థితి నాకు ఏర్పడింది. అయితే ఎందుకు ఆ ప్రమాదానికి నేను గురయ్యాను అనే విషయం నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ ఎందుకు నా ప్రాణం పోకుండా దేవుడు కాపాడాడు అనే విషయం నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ చాలా సంవత్సరాల తర్వాత నేను కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎందుకు అటువంటి భయంకరమైనటువంటి ప్రమాదం నాకు జరిగింది? అయితే ఆ ప్రమాదంలో దేవుడు ప్రాణం పోకుండా ఎందుకు కాపాడాడు? చూడండి, ఆ బస్సు ఆ సైకిల్ని గుద్దటంలో ఎక్కడ తగిలింది అని అంటే రైట్ సైడ్ హ్యాండిల్కి ఆ చివర మాత్రమే తగిలింది. ఆ టైమింగ్ కానివ్వండి, ఆ తగిలేటటువంటి ప్రదేశం కానివ్వండి, కొద్దిగా అటు ఇటు అయితే నా ప్రాణాలు తప్పకుండా పోయేవి. అయితే దేవుడు అది ఎక్కడ తగలాలి, ఏ సమయంలో తగలాలి, ఎంతగా తగలాలి అని అది ఆల్రెడీ నిర్ణయింపబడింది. అంటే నేనేమంటున్నానంటే, ఆ ప్రమాదంలో ఆ ప్రమాదం అనుమతి అనుమతించబడినప్పటికి కూడా దేవుడు ప్రాణాలు పోకుండా నా జీవితాన్ని కాపాడాడు. ఈరోజు నేను కూర్చొని ఆ రోజు నా ప్రాణం పోయి ఉంటే ఏం జరిగేది అని నేను ఆలోచిస్తే, నేను రక్షింపబడినప్పటికి కూడా ఆ రోజు నా జీవితం అంతా కూడా కలుషితమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నా. ఎంతో విచారకరమైనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో నేను ఉన్నటువంటి పరిస్థితి. నేను చనిపోయి ఉంటే నరకానికి నేను సిద్ధపరచబడి ఉండేవాడిని. ఈరోజు కూర్చొని ఆ విషయాన్ని నేను ఆలోచిస్తూ ఉంటే ఒక రకమైనటువంటి వణుకు నా జీవితంలో ప్రారంభమవుతుంది. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నీ జీవితంలో ఇటువంటి అనుభవాలు అనేకం ఉండొచ్చు. నీ ప్రియుల జీవితంలో ఇటువంటి అనుభవాలు అనేకమైన ఉండొచ్చు. అయితే దేవుడు ఆ రోజు నిన్ను కాపాడకపోతే, నిన్ను ప్రాణంతో ఉంచకపోతే, నువ్వు చనిపోయి ఉంటే నీ పరిస్థితి ఏంటి? ఆ రోజు నీ జీవితం బాగలేదుగా. ఆ రోజు నీ జీవితము, నీ ఆత్మీయ జీవితం ఎంతో పతనమైన స్థితిలో ఉందిగా. నీవు చనిపోతే సరిగ్గా నరకంలో వెళ్ళి పడేటటువంటి జీవితాన్ని నీవు కలిగి ఉన్నావుగా. అయితే ఆ రోజు ప్రాణం పోకుండా దేవుడు నిన్ను కాపాడాడు కాబట్టి తర్వాత నీ జీవితాన్ని నీవు సరిచేసుకొని, నీ తప్పులు ఒప్పుకొని, ఈరోజు చనిపోతే నేను దేవుని దగ్గరికి వెళ్తాను అనేటువంటి ఒక గొప్ప నిరీక్షణ దేవుడు ఇచ్చాడు. అంటే ఆయన ప్రాణం పోకుండా కాపాడినటువంటి దేవుడు కదా. ఆ విషయాన్ని మనం మర్చిపోగలమా?